Shri గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ప్రేక్షక మహాశివులకు మరియు భగవద్భక్తులందరికీ కూడా శ్రీ నూతన సంవత్సర ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశి వారి ఫలితాల్లో ఇప్పుడు ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చిన్న ప్రయత్నం చేద్దాము. ధనుస్సు రాశి వారికి ఆదాయం 5, వ్యయము 5గా ఉన్నది. ధనుస్సు రాశి వారి రాజపూజము 1, అవమానం 5గా ఉన్నది. అమ్మో! ఇక ఈ రాశి వారి యొక్క గ్రహచార గోచారాలు పరిశీలించగా ఈ సంవత్సర కాలం అంతా కూడా గురువు శని రాహుల వల్ల రాహువులు బలంగా ఉన్నారని చెప్పుకోవాలి. ఇక ధనుసు రాశి వారందరూ కూడా రాజయోగాన్ని అనుభవించే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. జీవితంలో పట్టిందల్లా కూడా బంగారమా అన్నట్లుగానే ఉంటుంది. సాంఘికంగాను రాజకీయంగా ఉన్నత స్థితిని పొందగలుగుతారు. గృహంలో మార్పులు, నూతన గృహ నిర్మాణము లేదా ఇండ్ల స్థలం తప్పకుండా కొనగలుగుతారు. నూతన వాహన ప్రాప్తి, మీలో గల ప్రతిభకు చక్కని గుర్తింపు కూడా వస్తుంది. అనేక సేవా కార్యక్రమాలందు పాలు పంచుకుంటారు. మీ యొక్క శక్తి స్వశక్తితో పాటు గ్రహబలం దైవబలం తోడుగా ఉండట చేత జీవితం అంతా కూడా ఆనందంగా ఉల్లాసంగా ముందుకు సాగిపోతూ ఉంటుంది. దూర ప్రయాణములు చేయగలుగుతారు. బంధుమిత్రులతో కలిసి తీర్థయాత్రలు కూడా చక్కగా చేస్తారు. ఇక దీర్ఘకాల వ్యాధులు ఉన్నవారికి సంవత్సరం కొంత ఉపశమనాన్ని పొందగలుగుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సంఘంలో మంచి గౌరవ మర్యాదలు పెంచుకోగలుగుతారు. ఏ వృత్తిలోనైనా ఉన్నవారికైనా కూడా ఈ సంవత్సరము లాభదాయకం. చక్కటి కుటుంబ వాతావరణం కలిగి ఉంటారు. మీ మనోధైర్యంతో ప్రతి విషయంలోనూ పై చేయిగా సాధించగలుగుతారు. ఎంతటి వారినైనా కూడా మీ చాకచక్యంతో వశపరుచుకోగలుగుతారు. విలువైన వస్తువులు కూడా కొనగలుగుతారు. ఏ పని తలపెట్టినా ఏ విధమైన ఆటంకము లేకుండా చక్కగా పూర్తి చేయగలుగుతారు. ఇక ఉద్యోగులకు ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను పనిచేయ వారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల వల్ల పై అధికారుల మన్ననలు పొందగలుగుతారు. ప్రైవేటు సంస్థలను పనిచేయ వారికి యజమానుల యొక్క మన్ననలు పొందుతారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు మంచి ప్యాకేజీతో మరో కంపెనీకి మారే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం మహోన్నత కాలంగా ఉంటుంది. ధనుసు రాశి రాజకీయ నాయకులకు మహోన్నత కాలంగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా ప్రజల్లో మంచి గుర్తింపు వస్తుంది. అందరి చేత కీర్తింపబడతారు. అధిష్టాన వర్గం వారు కూడా మీకు సేవలు అందిస్తారు. ఖచ్చితంగా మీ సేవను గుర్తించి ఏదో ఒక పదవిని తప్పగా కట్టబెడతారు. ప్రభుత్వ పదవి పొంది అధికారం దక్కించుకుంటారు. ధనము మాత్రము విశేషంగా ఖర్చు పెట్టవలసిన అవసరం ఉంటుంది. ఏ ఎన్నికలందు పోటీ చేసినా కూడా ప్రత్యర్థులను చిత్తుగా ఓడించి గెలవగలుగుతారు. కాబట్టి గట్టి ప్రయత్నం చేయండి. ఇక కళాకారులకు ఈ సంవత్సరం అంతా కూడా గురుబలం బాగానే ఉంటుంది. టీవీ, సినిమా రంగంలో ఉన్నటువంటి గాయని, గాయకులు, రచయితలు, దర్శకులు వీరందరికీ కూడా లాభదాయకంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక అవార్డులు కూడా పొందుతారు. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం లాభదాయకంగానే ఉంటుంది. హోల్సేల్, రిటైల్ వ్యాపారులకు యోగకాలంగానే ఉందని చెప్పుకోవాలి. మంచి టర్నోవర్తో విశేష లాభాలు పొందగలుగుతారు. జెంట్ వ్యాపారులకు బాగా కలిసి వస్తుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి వసూళ్లు బాగానే ఉంటాయి. ఇనుము, ఇసుక, ఇటుక, ఫైనాన్స్ రంగాల వారికి కూడా విశేష లాభాలు వస్తాయి. ఈ సంవత్సరము విద్యార్థులకు గురుబలం బాగానే ఉంటుంది. చదువుపై శ్రద్ధ చూపే మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు విద్యార్థులందరూ కూడా. ఇక ఇతర వ్యాపకాలేమీ ఉండయి. అలాని ఇతర వ్యాపకాలకు వెళ్ళకుండా విద్యార్థులంతా కూడా దృష్టిని చదువుపైన పెట్టినట్లయితే బాగానే ఉంటుంది. క్రీడాకారులకు మంచి యోగకాలం అని చెప్పుకోవాలి. విజయాలు చక్కగా పొందగలుగుతారు.
వ్యవసాయదారులకు ఈ సంవత్సరం 2 పంటలు బాగానే ఫలిస్తాయి. దిగుబడి అధికంగా వచ్చుటచే ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. రుణాలు తీరుస్తారు. కౌలుదారులకు లాభాలే. ఈ సంవత్సరము ధనుసు రాశి స్త్రీలకు ప్రత్యేకించి మహోన్నత కాలంగా ఉంటుందని చెప్పుకోవాలి. కుటుంబం, బంధువర్గంలో మీ మాటకు విలువ చాలా పెరిగిపోతుంది. ప్రత్యేకమైన గుర్తింపు పొందగలుగుతారు. మిమ్మల్ని చూడగానే ఇతరులకు మంచి గౌరవభావం ఏర్పడుతుంది. ఆర్థికంగా కూడా బలపడతారు. మీ పేరుతో స్థిరాస్తులు కొంటారు. బంగారు వస్తువులు, విలువైన వస్తువులు కూడా సమకూర్చుకుంటారు. ఉద్యోగం చేయవారికి అధికారుల మన్ననలతో ప్రమోషన్స్తో కూడిన బదిలీలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్యన చక్కటి అవగాహన, ప్రేమానురాగాలు కూడా ఉంటాయి. గర్భిణీ స్త్రీలకు ఫ్రీగా డెలివరీ, పుత్ర సంతాన ప్రాప్తిని దక్కించుకుంటారు. ఇక మొత్తం మీద ఈ రాశి వారికి మంచి యోగదాయకమైన సంవత్సరమే. మీ మేధస్సుకు తోడు గ్రహబలం, దైవబలం చక్కగా తోడుతుంది. కాబట్టి ఇక మీరందరూ కూడా ప్రతి శనివారము, సోమవారము నియమాలు పాటించండి. వీలైతే 7 సోమవారాలు, 7 శనివారాలు చక్కగా శివాలయంలో ఆ శివపరమాత్మకు అభిషేకం చేయండి. ఇక ఒక్కసారైనా కూడా వీలైన వాళ్ళు ఏదైనా జ్యోతిర్లింగాల్లో ఒక లింగాన్ని దర్శించుకొని రావాల్సిందిగా తెలియపరుస్తున్నాము. ఇక నరఘోష బాగా ఉన్నందువల్ల నరఘోష యంత్రాలు కూడా ధరించినట్లయితే ఇంకా బాగుంటుంది. శుభం భూయా. శ్రీ గురుభ్యో నమః.